Khammam నగరం పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందడంలో వేగంగా ముందుకు అడుగులేస్తోంది. ఇన్నాళ్ళు పర్యాటక ప్రాంతం అంటే అన్ని హంగులు ఉండవనే భావం నుండి కన్నుల పండుగగా ఉండే వింత అనుభూతి పొందాలంటే ఖమ్మం నగరం వెళ్లాల్సిందే అనేంతలా ప్రతిరోజు కొత్త రూపు దిద్దుకుంటుంది. తాజాగా లకారం చెరువుపై నిర్మాణం పూర్తి చేసుకున్న కేబుల్ బ్రిడ్జ్ ఖమ్మం నగరానికే ప్రత్యేక శోభను తెచ్చింది. కొన్ని ప్రాంతాలకే పరిమితమయ్యే ప్రత్యేక అరుదైన నిర్మాణాలు ఖమ్మంలో సైతం దర్శనమిస్తున్నాయి. ఖమ్మం నగరం సరికొత్త అందాలతో రోజురోజుకు శోభాయమానంగా మారుతోంది. పెద్ద నగరాలకు దీటుగా సకల సౌకర్యాలు అందుబాటులోకి వస్తున్నాయి. నగరంలో అనేక పర్యాటక ప్రాంతాలు నూతనంగా ఆవిర్భవించాయి. తాజాగా లకారం చెరువుపై కేబుల్ బ్రిడ్జ్ నిర్మాణం నగరానికే మరింత అందాన్ని తెచ్చింది. రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ శంకుస్థాపన చేసిన ఈ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి చేసుకుంది. లకారం చెరువుకే సరికొత్త సొగసులు అద్దింది. ఈ బ్రిడ్జ్ పర్యాటకులకు వింత అనుభూతిని ఇవ్వనుంది. ఇలాంటి సస్పెన్షన్ బ్రిడ్జ్ నగరవాసులకు అందుబాటులోకి రావడంతో సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. నిర్మాణం మొత్తం పూర్తి చేసుకున్న ఈ బ్రిడ్జిని త్వరలోనే ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ప్రస్తుతం ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమలులో ఉండడంతో ఎన్నికలు ముగిసిన వెంటనే కేబుల్ బ్రిడ్జ్ ప్రజలకు అందుబాటులోకి రావడంతో పాటు లకారం చెరువు సోయగాలకు కొత్త హంగులు దిద్దనుంది. కేబుల్ బ్రిడ్జిపై నడుస్తూ లకారం చెరువు అందాన్ని ఆస్వాదించవచ్చు. త్వరలో ఈ బ్రిడ్జ్ని రాష్ట్ర మంత్రి కేటీఆర్ చేతుల మీదుగా ప్రారంభించనున్నారు. లకారం చెరువుపై నగరపాలక సంస్థ ఎనిమిది కోట్ల రూపాయల నిధులతో రెండు వందల ఇరవై మీటర్ల పొడవు, ఒకటి పాయింట్ ఐదు మీటర్ల వెడల్పుతో వంతెన నిర్మాణం పూర్తి చేశారు. పూర్తి స్థాయి భద్రతతో బ్రిడ్జి నిర్మించారు. ఈ నిర్మాణం కోసం ఉక్కు, స్టీల్ పరికరాలు, ప్రత్యేక రంగులు వినియోగించారు. రెండు వందల మంది ఒకేసారి బ్రిడ్జిని దాటేలా నిర్మాణం చేపట్టగా కొన్ని భద్రతలు నిర్మాణ సంస్థ సూచించింది. బ్రిడ్జి మీద ఎక్కువ మంది గుమికూడటం, గాలి ఉన్నప్పుడు ఎక్కువ మంది వంతెన మీదకు రావటం అలాంటివి చేయొద్దని స్పష్టంగా చెప్పింది. మొత్తానికి ఖమ్మం నగరంలో కేబుల్ బ్రిడ్జ్ పర్యాటకులకు త్వరలో కనువిందు చేయనుంది.